Hello guys, welcome back to RK Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, మీ వెహికల్ రన్నింగ్లో ఆగిపోవటం, స్టార్టింగ్ ప్రాబ్లం, తర్వాత ఒక 10 కిలోమీటర్లు పోయి ఆగిపోవటం, లేదా కొంచెం సేపు ఉన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ కావటం, మళ్ళీ ఆగిపోవటం, ఇలాంటి ప్రాబ్లం ఉంటే BS6 వెహికల్స్ని ఎలాగ రెడీ చేసుకోవాలనేసి ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. లాస్ట్ వరకు చూసేయండి. ఓన్లీ మన కంటెంట్ అనేది నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వెహికల్ అయితే డియో BS6 vehicle. డియో BS6 వెహికలే కాకుండా BS6 vehicle ఏ వెహికల్ అయినా ఇప్పుడు వస్తున్న వెహికల్స్కి ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. ఇలాంటి ప్రాబ్లం వస్తున్న వెహికల్ని ఎలాగ రెక్టిఫై చేసుకోవాలనేసి ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఈ వీడియోలో చూస్తున్న విధంగా మీ వెహికల్ రెడీ చేసుకుంటే 100కి 100% ఇలాంటి స్టార్టింగ్ ప్రాబ్లం, రన్నింగ్ ఆఫ్, కొంత దూరం వెళ్ళిన తర్వాత నిలిచిపోవటం, ఇలాంటి ప్రాబ్లం అయితే సాల్వ్ అనేది అయిపోతుంది. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వెహికల్స్కి ఏమింటే ఏమవుతుందంటే, BS6 వెహికల్స్కి ఏమింటే ఇప్పుడు వస్తున్న వెహికల్స్కి పెట్రోల్ అనేది ఫిల్టర్ చేయడానికి రెండు విధాలుగా రెండు అయితే ఉంటాయి. అవి ఏమి అంటే పెట్రోల్ ఫిల్టర్, తర్వాత ఇంజెక్టర్ అనేసి వస్తాయి. ఈ రెండిట్లో ఏవైనా బ్లాక్ అనేది అయిపోతే మీ వెహికల్ అనేది స్టార్టింగ్ ప్రాబ్లం, తర్వాత రన్నింగ్ ఆగిపోవటం, ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తుంటారు. ఈ వెహికల్కి అయితే సేమ్ ప్రాబ్లం అయితే వచ్చింది. BS6 వెహికల్స్కి ప్రతి ఒక్క వెహికల్స్కి పెట్రోల్ ఫిల్టర్, తర్వాత ఇంజెక్టర్, ఇవి రెండు అనేది కన్ఫామ్గా వస్తాయి. ఈ పెట్రోల్ సప్లై అయ్యే విధానంలో ఏమైనా ప్రాబ్లం అనేది వస్తే మీ వెహికల్కు పెట్రోల్ ఉన్నంతసేపు వెహికల్ అనేది మూవింగ్ అవుతుంది, తర్వాత రన్నింగ్ ఆఫ్ అవుతుంది, తర్వాత కొంచెం దూరం వెళ్ళి ఆగుతుంది, తర్వాత స్టార్టింగ్ ప్రాబ్లం అనేసి వస్తుంది. ఏమాత్రం పెట్రోల్ అనేది సప్లై కాకపోతే మాత్రం ఇలాగా స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది. రన్నింగ్ ఆఫ్ అంటే ఏమిటంటే పెట్రోల్ దాంట్లో పంప్ అయినప్పుడు మాత్రమే వెహికల్ అనేది మూవ్ అవుతుంది, తర్వాత అనేది మూవింగ్ అనేది కాదు. ఇలాగా ప్రాబ్లం ఉంటే ఎలాగ రెడీ చేసుకోవాలనేసి ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న విధంగా మీ వెహికల్కి పెట్రోల్ పంప్ అనేసి వస్తుంది. ఆ పంపులో పెట్రోల్ ఏమైనా సప్లై అనేది కాకపోతే ఇలాంటి ప్రాబ్లం అనేసి మీరైతే ఫేస్ చేస్తారు. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వెహికల్స్కి ఎలా రెడీ చేసుకోవాలంటే ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఆ పెట్రోల్ పంపులో ఉన్న ఫిల్టర్ని ఓపెన్ చేసుకోవాలి. ఆ ఓపెన్ చేసిన తర్వాత వాటిని ఎలాగ క్లీన్ చేస్తారు, ఏది చేంజ్ చేసుకోవాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. లాస్ట్ వరకు చూసేయండి. మీకు ఇలాంటి ప్రాబ్లం ఉన్న వెహికల్ని ఇలాగ రెడీ చేసుకుంటే ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. కాబట్టి మీరు లాస్ట్ వరకు చూస్తే మాత్రమే మీ వెహికల్ అనేది ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి, ఇలాంటి ప్రాబ్లం ఎలాగ సాల్వ్ చేసుకోవాలి అనేసి మీకు అనేది అర్థమవుతుంది. కాబట్టి లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడైతే ఫ్యూల్ పంపుని అయితే ఓపెన్ చేస్తున్నారు. ఎందుకంటే ఫ్యూల్ ఫిల్టర్ అనేది ఫుల్ బ్లాక్ అయిపోయింది. పెట్రోల్ అనేది ఏమాత్రం అనేది ఇంజన్కి అనేది సప్లై అనేది కాకుండా అయిపోయింది. ఇలాగా ప్రాబ్లం ఉంటే ఈ విధంగా పెట్రోల్ పంపుని ఓపెన్ చేసుకొని దాన్ని ఏ విధంగా ఓపెన్ చేసి ఏ విధంగా క్లీన్ చేస్తారు, తర్వాత ఏమైనా పోయింటే ఏవి చేంజ్ చేస్తారు, ఇలాగా మీరే అర్థమవుతుంది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, వీడియో <clears throat> play అవుతుంటుంది కాబట్టి మీరు ఆ విధంగా మీ వెహికల్ అనేది రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఏ ఏ ప్రాబ్లం అనేసి ఇంకొకసారి అయితే నేను చెప్తాను చూడండి. రన్నింగ్ ఆఫ్, స్టార్టింగ్ ప్రాబ్లం, jerking ఇవ్వటం, మిస్సింగ్ ప్రాబ్లం, స్టార్టింగ్ ప్రాబ్లం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వెహికల్. ఇదైతే చూడండి ఫ్యూల్ పంపు. ఈ ఫ్యూల్ పంపులో ఏమిటంటే డైరెక్ట్ ట్యాంక్లో నుంచి ఈ పంపులోకి ఆన్ చేసినప్పుడు కీసు పెట్రోల్ అనేది తీసుకుంటుంది. పెట్రోల్ తీసుకున్న తర్వాత ఇంజెక్టర్కి అనేది సప్లై అవుతుంది. ఇంజెక్టర్ నుంచి ఇంజన్కి అయితే సప్లై అవుతుంది. ఈ సప్లై మూమెంట్లో ఏమిటి, ఈ ప్రాసెస్లో ఈ పెట్రోల్ పంపులో పెట్రోల్ అనేది సప్లై కాకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. దాంట్లో ఏమన్నా మనం పెట్రోల్ యూజ్ చేసే పెట్రోల్లో ఏమన్నా డస్ట్, తర్వాత చెత్త ఇలాగా ఉంటే ఏమిటి, ఇక్కడ ఫిల్టర్ అనేది అయిపోతుంది. ఇక్కడ ఫిల్టర్ ఉంటుంది కాబట్టి ఈ ఫిల్టర్ ఏమైనా బ్లాక్ అయిపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇప్పుడైతే దాన్ని పంపులో ఉన్న ఫిల్టర్ని ఓపెన్ చేస్తారు. ఏ విధంగా అయిపోయి ఉంటుందో మీరే చూడండి. ప్రాబ్లం అనేది మీకే 100కి 100% మీకు అర్థమైపోతుంది. తర్వాత ఈ వీడియో చూస్తానంటే మీ వెహికల్ BS6 vehicles అయితే మీకు అర్థమవుతుంది. ఈ ఫ్యూల్ ఫిల్టర్ని ఓపెన్ చేసేప్పుడు చాలా స్మూత్గా ఓపెన్ చేసుకోవాలి. ఈ పంపు ఏమైనా డ్యామేజ్ అనేది అయితే అసెంబ్లీ అనేది చేంజ్ చేసుకోవాలి. దీన్ని అయితే ఏమాత్రం రెడీ చేసేకుండదు కాబట్టి దాన్ని చాలా స్మూత్గా ఓపెన్ చేసి రెడీ చేసుకోవాలి. కాబట్టి మీ వెహికల్కి ఎవరన్నా దగ్గరలో ఉన్న టెక్నీషియన్కి ఏమైనా ఇస్తే వాటిని అయితే ఫ్రీగా ఓపెన్ చేసి ఈ విధంగా నీట్గా చేయాలి. చూడండి, దాంట్లో ఉన్న పెట్రోల్లో ఎంత డస్ట్ ఉందంటే ఇదంతా చూడండి, మొన్నంత చేరకపోయి ఈ విధంగా ఫుల్ ఫిల్టర్ అనేది బ్లాక్ అయిపోయింది. ఇలాగ ఫిల్టర్ అనేది బ్లాక్ అయిపోతే పెట్రోల్ సప్లై కాకుండా అయిపోయింది. ఆ ప్రాబ్లం వల్ల రన్నింగ్లో ఆగిపోవటం, స్టార్టింగ్ ప్రాబ్లం రావటం, కొంచెం దూరం పోయినాక మళ్ళీ ఆగిపోవటం, మళ్ళీ స్టార్ట్ కావటం, ఇలాంటి ఇష్యూస్ అన్నీ జరుగుతూ ఉంటాయి. పెట్రోల్ సప్లై అయినప్పుడు మాత్రమే వెహికల్ అనేది మూవ్ అవుతుంది. వెహికల్కి పెట్రోల్ ఎప్పుడు సప్లై కాకపోతే అప్పుడు అనేది ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఇస్తుంటాయి BS6 వెహికల్కి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా చాలామంది ఏమంటే సర్వీస్కి వెళ్ళినప్పుడు ఇవి ఏమి చూపించకుండా ఓన్లీ సర్వీస్ అనేవి చేసుకొని పోతున్నారు. పెట్రోల్ ఫిల్టరు, ఇంజెక్టర్ ఇవి అయితే చెక్ చేసుకోవాలి. ఒక 10,000 కిలోమీటర్లకి లేదా 15,000 కిలోమీటర్ల లోపల బిలో లోపలే ఇవి ఈ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకుంటే మీ వెహికల్ BS6 వెహికల్కి ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా 100కి 100% ప్రాబ్లం అనేది సాల్వ్ అనేది అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా దాన్ని ఫ్యూల్ పంపుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ ఫ్యూల్ పంపుకి అదేమన్నా పెట్రోల్ అనేది బ్లాక్ అయిపోయింటే మీరైతే చేంజ్ చేయడానికి 100కి 100% చేంజ్ చేయడానికే చూడండి. దాన్ని అయితే ఫిల్టర్ని అయితే క్లీన్ చేసి వేయద్దండి. క్లీన్ చేసి వేస్తే మనకే ప్రాబ్లం అనేది 100కి 100% సాల్వ్ అనేది కాదు. ఒక 20% మాత్రమే అది రెక్టిఫై అవుతుంది. తర్వాత పెట్రోల్ ఫిల్టర్ అనేది ఎంత మనం క్లీన్ చేసినా దాంట్లో ఉన్న డస్ట్ కల్ పార్ట్స్ అలాగనే ఉండిపోతాయి. అలాగే మనం మళ్ళీ క్లీన్ చేసి వేస్తే మనకే waste, labour waste, timing waste, ఇలాగ చాలా ప్రాబ్లమ్స్ మళ్ళీ ఫేస్ చేస్తారు. రన్నింగ్లో మీకు ఏమన్నా ఆగిపోతే ఆ వెహికల్ అనేది స్టార్ట్ కాకుండా అయిపోతుంది, పెట్రోల్ అనేది సప్లై కాకపోతే. దానికోసమే పెట్రోల్ ఫిల్టర్ అనేది కొత్తదైతే వేసుకోండి.
అది కొత్తదే వేసుకుంటే ఏమిటి, 100కి 100% పెట్రోల్ సప్లై అనేది బాగుంటుంది. తర్వాత ఈ పెట్రోల్ ఎప్పుడైతే ఇలాంటి డస్ట్ కానీ ఫిల్టర్ చేసిన తర్వాత అది ఎప్పుడు బ్లాక్ అయితే మళ్ళీ ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. కాబట్టి 15,000 కిలోమీటర్లకు ఒకసారి ఏమిటి ఫిల్టర్ని అయితే చేంజ్ చేసుకోండి. ఒక 20,000 కిలోమీటర్లకు ఒకసారి ఏమిటంటే ఇంజెక్టర్ అయితే చెక్ చేసుకోండి. ఇప్పుడైతే ఆ ఎయిర్ గన్నుతో నీట్గా క్లీన్ అయితే చేస్తున్నారు. ఈ విధంగా పెట్రోల్ ఫిల్టర్ని <coughs> పెట్రోల్ పంపుని అయితే క్లీన్ చేసుకోవాలి. తర్వాత పెట్రోల్ ఫిల్టర్ అనేది కొత్తదైతే వేస్తారు. కొత్తది ఏమిటంటే దానికి ఏమిటంటే క్యాపు, తర్వాత ఓరింగు, రెండు ఓరింగ్లు, ఫిల్టరు ఇవన్నీ కొత్తవి అయితే వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, చిన్నది ఓరింగ్ ఒకటి, పెద్దది ఓరింగ్ ఒకటి, ఫిల్టర్ ఒకటి, దాని క్యాప్ ఒకటి, ఇవంతా అసెంబ్లీ అయితే వస్తాయి. మీరైతే బయట అయితే చేంజ్ చేయొద్దండి. షోరూంలో ఉన్న జెన్యూన్ పార్ట్ అయితే ఈ BS6 వెహికల్కి అయితే తీసుకొని వెళ్ళి వేయండి. ఎందుకంటే లోకల్ చేస్తే మళ్ళీ త్వరగా ఫిల్టర్ చేసి త్వరగా పోయే అవకాశం ఉంటుంది. దాంట్లో కూడా ఫిల్టర్లో క్వాలిటీ అనేసి ఉండాలి. ఆ ఫిల్టర్ ఏమన్నా మీరు పాతది వేసినా లేదంటే బయట తెచ్చి వేసినా లోకల్ వేసినా మళ్ళీ ప్రాబ్లం అనేది సాల్వ్ కాకుండా అయిపోతుంది. మళ్ళీ ఒక 5,000 కిలోమీటర్కి మళ్ళీ సేమ్ ఇలాంటి ప్రాబ్లం అనేది వస్తుంది. జెన్యూన్ పార్ట్స్ అయితే వేయండి. ఈ ఫిల్టర్ అయితే ఈ ఫిల్టర్ వేయడానికి ఏమంటే మెయిన్ రీజన్ మీకు స్టార్టింగ్ ప్రాబ్లం, రన్నింగ్ ఆఫ్, jerking, missing problem, ఇలాగే చాలా ఇష్యూస్ అంతే చెప్పొచ్చు. ఎన్నో పేర్లు ఉన్నాయి ఈ వెహికల్కి. ఇలాంటివి ఈ ఒక్క ప్రాబ్లంకి చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఇప్పుడైతే మీకు కొత్త ఫిల్టర్ అయితే చూపిస్తాను. ఆ విధంగా కొత్త ఫిల్టర్ని అయితే చేంజ్ చేసుకుంటే దీన్ని కూడా పంపు కూడా క్లీనింగ్ కూడా అని చెప్పొచ్చు. BS6 pump cleaning కూడా ప్రాబ్లం అని చెప్పొచ్చు. అన్ని ప్రాబ్లమ్స్ ఒకే వీడియోలో అయితే మీకైతే చూపిస్తున్నాను. మీరు లాస్ట్ వరకు ఇప్పుడు ఈ వీడియో చూస్తూ ఉంటే మీ వెహికల్కి ఈ విధంగా రెడీ చేసుకుంటే లేదా మీకు మీ దగ్గర ఉన్న టెక్నీషియన్ తెలియకపోయినా ఈ వీడియోస్ అయితే చూపించి మీ వెహికల్ అయితే రెడీ చేసుకోండి. 100కి 100% ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఇప్పుడైతే కొత్త ఓరింగు, కొత్త ఫిల్టరు, కొత్త క్యాప్ ఇదైతే చూడండి, అలాగా అసెంబ్లీ అయితే సెట్ అయితే వస్తుంది. ఆ సెట్ని అయితే ఇవన్నీ వేసుకునేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈ కంటెంట్ మీకు నచ్చి తర్వాత మీ వెహికల్ ఏమైనా ప్రాబ్లం ఈ విధంగా ఉంటే ఈ విధంగా రెడీ చేసిన తర్వాత మీ వెహికల్ రెడీ అయితేనే మన ఛానల్ అయితే RK explore Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా మీ వెహికల్ రెడీ చేసిన తర్వాత మీ వెహికల్ ఏమైనా ప్రాబ్లం వస్తే తర్వాత అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 100కి 100% ఇలాగ రెడీ చేసుకుంటే మీ వెహికల్ అనేది రెడీ అయిపోతుంది. కాబట్టి ఇలాంటి కంటెంట్స్ మీకు నచ్చినట్లయితే మన RK explore Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని అయితే pump cleaning, missing problem, jerking problem, missing problem, running off ఇలాంటి వీడియోస్ అన్నీ సాల్వ్ అనేది అవుతుంది. సబ్స్క్రైబ్.